హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పొటాటోతో మాత్రమే టేస్టీ స్నాక్ ఐటెంని చూపించబోతున్నానండి. సమ్మర్ వెకేషన్ రాబోతోంది కదా, మరి పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉంటారు. మరి అలాంటప్పుడు తయారు చేసుకోవాల్సిన పదార్థాల గురించి వెతుక్కోకుండా కేవలం పొటాటోతో మాత్రమే మనం ప్రిపేర్ చేసుకోగలిగే టేస్టీ పొటాటో పునుగుల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు మీకు వీడియోలో చూపించబోతున్నాను. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, ఎన్ని తిన్నా తినాలనిపిస్తూనే ఉంటాయి. ఇవి తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. కేవలం ముందు పొటాటోను ఉడికించేసుకుంటే చాలు, మనం చక్కగా ఈ పొటాటో పునుగుల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్ట్గా పిల్లలందరూ చక్కగా ఎంజాయ్ చేయగలిగేలాగా సింపుల్ ప్రాసెస్లో ఈ పొటాటో పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. మరి బంగాళదుంప పునుగుల కోసం ఇలా బంగాళదుంపలు తీసుకోండి. మీరు తయారు చేయాలనుకున్న క్వాంటిటీని బట్టి ఈ దుంపల్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒక 3 మెంబర్స్ కోసం తయారు చేస్తున్నాను. ఇలా బంగాళదుంపలు తీసుకుని వాటిని పీల్ ఆఫ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసి కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. నేనైతే ఇలా ఉడికించి రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా ఉడికించిన తర్వాత వీటిని పీల్ ఆఫ్ చేసేసుకొని మనకి ఏమైనా చిన్న డస్ట్ లాంటిది ఉంటే తీసేయండి. ఇలా ఒక గ్రేటర్ని తీసుకొని ఇలా వీటిని గ్రేట్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు అస్సలు దీంట్లో గడ్డలు అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా వచ్చినా కూడా మనం ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. చూడండి, ఇలా మనకి రావాలి మెత్తగా. చూడండి, మొత్తం ఇలా గ్రేట్ చేసుకున్నాం కదా, ఎక్కడ మనకి గడ్డలు లేకుండా చక్కగా ఇది వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కరివేపాకు, కొద్దిగా అల్లాన్ని, అలాగే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఇలాగా పేస్ట్ చేసి వేసేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఆనియన్, మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా జీలకర్ర, చిటికెడంతా పసుపు వేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేద్దాం. మనకు అస్సలు ఇది జారుగా ఉండకూడదండి, అంటే మనం వాటర్ వేయకూడదు. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండిని అయితే తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. వాటర్ అయితే అసలు వేయాల్సిన అవసరం ప్రస్తుతానికైతే ఏం లేదు.
ఇప్పుడు ఇది మనకు కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇందులోనే పుల్లగా ఉండే చిక్కటి పెరుగుని, అంటే అస్సలు వాటర్గా ఉండకూడదండి. వాటర్గా ఉంటే మనకి పిండి అనేది జారుగా అయిపోతే మళ్ళీ మనం ఎక్కువగా బియ్య పిండి కలపాల్సి వస్తుంది. దీన్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా వేస్తే మనకి ఉండేటట్టు. అయితే దీంట్లో మనం కుకింగ్ సోడా వేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే మనం పుల్లగా ఉండే పెరుగును వేసాం కాబట్టి మనకి పునుగులు చక్కగా పొంగుతాయి. ఇలా ఉంటే సరిపోతుంది. దీనికి రెస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు దీంతో మనం పునుగుల్ని వేసేసుకుందాం. మనకు ఆయిల్ చక్కగా హీట్ అయింది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండితో చిన్నగా పునుగుల్ని వేసేసుకుందాం. వేసిన వెంటనే కదిపించద్దండి, అవి కొంచెం ఇలా పైకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మంచి కలర్తో మనకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకుందాం. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి. అన్నిటినీ ఇలా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా చూడండి, పైన క్రంచీగా ఉంటాయి, అలాగే లోపల సాఫ్ట్గా మనకి పొటాటోతో పునుగులు అయితే రెడీ అయిపోయి ఇదైతే చాలా బాగుంటుందండి. మీ పిల్లలు అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. చక్కగా పొటాటో ఫ్లేవర్తో ఎంతో బాగుంటాయి. వీటిని ఇలాగే తినేయచ్చు, లేదా మీకు ఇష్టమైన టమాటా కెచప్తో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేయండి, ఇంకా బాగుంటుంది. మరి ఈ పునుగుల రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చాయి, మీ పిల్లలకు నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.